జూలై 8 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడని చెప్పెను. లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనం. దేవుని నమ్మకత్వాన్ని, రక్షణను పురస్కరించుకుని భౌతిక ఆహారాన్ని భుజిస్తూ జరుపుకునే ఎన్నో వేడుకలను, పండుగలను, విందులను గూర్చి పరిశుద్ధ గ్రంథములో అనేక సందర్భాలలో ప్రస్తావింపబడ్డాయి. విందు అనేది ఇశ్రాయేలీలు ఆచరించే బలి ఆరాధన విధానంలో ఒక భాగం. సంఖ్యాకాండం 28వ అధ్యాయం 11వ వచనము నుండి 31వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో గమనించగలం. పస్కా, వారముల పండుగ మరియు అమావాస్య విందులు ప్రతి నెల జరుగుతాయి. మరియు కీర్తనల గ్రంథం 23వ సంకీర్తన 5వ వచనములో దేవుడు సమృద్ధిగా భోజనం, ప్రేమ, కృపా క్షేమములతో పొంగిపొర్లే గిన్నెలు గల ఒక బల్లను సిద్ధం చేస్తాడు. ప్రభు అయిన యేసు రొట్టె ముక్కను విరిచి ఒక ద్రాక్షరస పాత్రను తీసుకున్నప్పుడు మన రక్షణ కోసం ఆయన శిలువ మీద మరణించిన గొప్ప త్యాగమును వివరించటానికి చూపిన అత్యంత విలువైన రొట్టె ద్రాక్షరసములు అవి. ఆయన అప్పుడు మనకు ఆజ్ఞాపించాడు, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకు దీనిని చేయుడి అని చెప్పెను. లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనం. ఈరోజు మీరు ఆహారం తీసుకుంటూ ఉన్నప్పుడు నోరు మరియు కడుపు రెండింటినీ చేసిన దేవుణ్ణి, ఆయన విశ్వాస్యతను ఉత్సవంగా, ఆయన ప్రేమ భాషగా పరిగణించటానికి ఒక క్షణం తీసుకోండి. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అని చెబుతూ విశ్వాసులతో కలిసి విందులు చేసే దేవుడు మన గొప్ప అవసరంతో తన సంపూర్ణమైన ఏర్పాటును జత చేసే దేవుడు మన దేవుడు అని గ్రహించండి. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి.
సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమతండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి మరింత విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.